ప్రజలు ఎంత మంచోరో తెలుసా? ఎక్కడ స్త్రీశక్తి సంఘం పడిపోతుందని చెప్పేసి చాలా మట్టుకు కొంతమంది వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ మేము శిరసు నుంచి కృతజ్ఞత చెప్తున్నాం. ఈరోజు కాకపోయినా రేపైనా మీ అప్పు తీరుస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఇప్పటి వరకు మమ్మల్ని ఒక మాట అనకుండా మా మీద నమ్మకం పెట్టినందుకే మీకు కృతజ్ఞతలు. నేను కొంతమంది నాయకులను వేసే ప్రశ్న ఒకటే, మట్టిలో కలిసిపోయే దేహం కోసం ఆలోచించకండి. ఈ మట్టే శాశ్వతం కాదు మీకు, ఒక్కసారి ఆలోచించండి. జీవితము ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. బ్రతికిన కొద్ది రోజులు నీతి నిజాయితీగా బ్రతకండి. ఇప్పటికైనా ఆపేయండి, నిరుపేదలను దోచుకోవడం ఆపేయండి, నిరుపేదలకు దక్కాల్సింది దక్కనీయకుండా దోచుకోవడం ఆపేయండి, కొన్ని వేల కోట్లు ఆస్తులు దోచుకోవడం ఆపేయండి, దొంగ కబ్జాలు చేయడం ఆపేయండి. మీకు చేతనైతే అయినా మిమ్మల్ని ఓటేసి గెలిపించిన ప్రజలకి న్యాయం చెయ్యండి. న్యాయం కోసం పోరాడే మా పైన దాడులు చేసేది ఆపేయండి. ఒక్కసారి నీతిని టచ్ చేస్తే మీరు కాదు, మీ దాంట్లో కొన్ని వేల మంది వచ్చినా కూడా మట్టిపాలైపోతారు అన్న సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. మీ పరువు మీరు తీసుకోవద్దు అని మళ్ళా స్త్రీశక్తి సంఘం ప్రేమతో మీకు చెప్తుంది. ఆలోచించండి. ఉంటా.